హాయ్, హలో, నమస్తే, welcome to A N media. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ betting apps promotion. చాలామంది సెలబ్రిటీస్ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్నారు. పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో బడా సెలబ్రిటీస్పై కేసు నమోదు చేశారు. అయితే దీంట్లో కొంతమంది సెలబ్రిటీస్ పేర్లు బయటకు వచ్చాయి. Vishnupriya, Rithu Chowdary, tasty Teja, Harsha Sai, YouTuber Imran Khan వీటితో పాటు ఇంకో పదకొండు మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లపై కేసు నమోదు చేశారు. ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ వల్ల చాలామంది యువత ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. తెలుగు రాష్ట్రాల్లో దాదాపుగా ఒక వెయ్యికి పైగా యువత ఆత్మహత్య చేసుకున్నారు. ఇలాంటివన్నీ చూసే sajjanar గారు దండయాత్ర మొదలుపెట్టారు. ఒక్కొక్కరిని ఏరిపారేయడం మొదలుపెట్టారు. ఇకపై బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయాలన్నా చేపియాలన్నా వణికిపోయేలా చేస్తున్నారు sajjanar గారు. ఇటీవల యూట్యూబర్ Naa Anveshanaతో sajjanar గారు వీడియో కాల్ మాట్లాడడం జరిగింది. అయితే వీళ్ళిద్దరు మాట్లాడుకున్న తర్వాతే ఈ కేసులు, ఈ వీడియోలు, సెలబ్రిటీస్ పేర్లు అందరి బయటకు వచ్చినాయి. అయితే వీళ్ళిద్దరు ప్లాన్ ఏందనేది ఎవరికి అర్థం కావట్లే. ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్లో ఇంకా బడా బడా సెలబ్రిటీస్ ఉన్నారంట. బడా బడా అంటే టాప్ హీరోస్, హీరోయిన్స్ కూడా ఉన్నారంట. మరి ఎవరున్నారో చూద్దాం. sajjanar గారి దండయాత్రలో ఇంకెంతమంది సెలబ్రిటీస్ బయటకు వస్తారో చూద్దాం. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.